నర్వ మండలం సర్వసభ్య సమావేశం ఎంపీపీ జయరాములు శెట్టి అధ్యక్షతన Z P T C Jyothi Kiran Prakash Reddy, vice M P P Veenavathi Shankar, tahsildar Mallareddy, M P D O Sudarshan, R A Krishna Reddy, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, వివిధ శాఖ అధికారులు పాల్గొనడం జరిగింది.
మండల మహిళా సమాఖ్య.
సభకు నమస్కారం. ఈనాటి నా సర్వసభ్య సమావేశాన్ని చేసిన పెద్దలు ఎంపీపీ జయరామ్ శెట్టి గారు, అదేవిధంగా జెడ్పీటీసీ మేడం జ్యోతి కిరణ్ ప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ వీణావతి గారికి, ఎంఆర్ఓ ఎంఆర్ఓ సార్ గారికి మరియు ఎంపీడీఓ సార్ గారికి, వేదిక ముందర ఆసీనులైన ఎంపీటీసీలు మరియు స్పెషల్ ఆఫీసర్లు అందరికీ మరియు పాత్రికేయ విలేకరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మాది గత మూడు నెలల నుంచి ఐకేపీ డిఆర్డి ఐకేపీ ప్రగతి నివేదిక తమ ముందు వినిపిస్తున్నాం. మన మహిళా సమాఖ్య మొత్తం చిన్న సంఘాలు వచ్చేసి ఐదు వందల నలభై రెండు సంఘాలు ఉన్నాయి. మొత్తం గ్రామ సంఘాలు వచ్చేసి ఇరవై మూడు, సభ్యులు వచ్చేసి ఆరు వేల రెండు వందల ఇరవై రెండు మంది. ఈ సంవత్సరం బ్యాంకు ద్వారా లోను మహిళా సంఘాలకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి రెండు వందల పద్నాలుగు సంఘాలకు గాను పదిహేను కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీనిధి లోన్స్ కూడా కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రధానమంత్రి స్కీమ్ కింద మొత్తం మన మండలం నర్వ మండలం ముప్పై మంది టార్గెట్ ఉంది. అందులో పదిహేను మందిని గుర్తించడం జరిగింది. ఆరు మందిని గ్రౌండింగ్ చేయడం జరిగింది. Thank you.